ధర్మానికి చాలా మంచిగా అనిపించింది.
కొంచెం కిందకి
కొంతమంది ఏంటంటే డిబేట్లల్లా కానీ కొంతమంది మూర్ఖులు, నీచులు, నికృష్టులు, దేవుడు లేడు, రాయి అది ఇది అనే వాళ్ళకి చెంప మీద రాయి తీసుకొని కొట్టినట్టున్నది ఈ మూవీ. ఈ మూవీ అనేది మన కృష్ణన్న శివయ్య అని పిలిచినప్పుడు ఆ శివుడు వస్తాడో లేదో తెలియదు కానీ ప్రభాస్ అన్న వచ్చి ఆయనకు తోడుగా నిలబడ్డాడు చూడు, అది నాకు చాలా మంచిగా అనిపించింది. ఏంటంటే ఎప్పటికైనా నిజాయితీ గెలుస్తుంది అనేది మోహన్ బాబు ముక్కుసూటితనాన్ని చూసి నేర్చుకోవచ్చు. ఇంకొకటి చెప్తున్నా, ఈ మూవీలో కాజల్ అగర్వాల్ కానీ ఇంకా మోహన్ లాల్ గారు కానీ, మోహన్ లాల్ యాక్టింగ్ ఉంటుంది, బాబా కిరాకు ఉంటుంది. ఈ మూవీ అనేది వాళ్ళందరూ కలిసి శరత్ కుమార్ గారు ఇంకా అక్షయ్ కుమార్ గారు వాళ్ళందరూ కలిసి ఈ మూవీని నిలబెట్టిర్రు. అర్థమైందా? ఓన్లీ ఏదో నార్మల్గా మేము తీసినామా మేము పెట్టినామా అని తీయాలి. చరిత్రలో కన్నప్ప అనేది ఈ మూవీ నిలబడి పోవాలి, బరాబర్ ఈ మూవీ ఉండాలి అని చెప్పేసి పెట్టిండ్రు.
అన్నా, ప్రభాస్ యాక్టింగ్, ప్రభాస్ ఎలా అనిపించింది?
కన్నప్ప మూవీ అనేది ఏంటో తెలుసా? కన్నప్ప మూవీ అనేది ఈ మూవీ ఆయన ఏదో ఫ్రెండ్ రోల్ గా వచ్చి చేయాలి.
ప్రభాస్ యాక్టింగ్.
ఆయన ఎందుకు తెచ్చింది తెలుసా? ప్రభాస్ అన్న చరిత్రలో మనం కూడా నిలబడాలంటే చరిత్రకు మనం సపోర్ట్ ఉండాలి అని చెప్పేసి ఆయన నిలబడి మాట్లాడిన చూడు, యాక్టింగ్ చేసిన చూడు, ఆ యాక్టింగ్ కి మా హ్యాట్స్ ఆఫ్ అని చెప్తున్నా.
అన్నా, ప్రభాస్ ఎలివేషన్స్ ఎలా ఉన్నాయి?
ప్రభాస్ అన్న ఎలివేషన్స్ చూస్తే ఒక్కొక్కరికి గూస్ బంప్స్ వస్తాయి. ఆయన వచ్చి ఏదో లేపు లేపు పాడేస్తాడు అది ఇది అని అనుకున్నా, కానీ ఒక పరమశివునికి, కైలాస పర్వతం మీద ఉన్న పరమశివునికి సపోర్ట్ గా ముందల ఉండే ముందల నిలబడి ఉంటాడు చూడు, నందీశ్వరునిలా కనిపించిండు మా ప్రభాస్ అన్న.
అన్న, విష్ణు అన్న క్యారెక్టర్ ఎలా అనిపించింది?
విష్ణు అన్న క్యారెక్టర్ అయితే ఇంతకు ముందు ఎప్పుడు అట్లాంటి యాక్టింగ్ చేయలే. అసలు ఈ విష్ణు అన్న ఇంతే వేస్ట్ దండగా అనుకున్నాం, కానీ ఆయన యాక్టింగ్ మాత్రం ఈ మూవీలో ఇరగా తీసిండు. అలాంటి యాక్టింగ్ నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. ఆయన నిజంగా విష్ణు అన్న is back, Manchu family is back, Manchu family జై మంచు. ఏయ్, తొడగొట్టి చెప్తున్నాం, నేను ప్రభాస్ అన్న ఫ్యాన్ అయినా కూడా మంచు is back. Mohan Babu sir మీసం తిప్పుర్రి.
అన్నా, నెమలి క్యారెక్టర్ ఎలా అనిపించింది హీరోయిన్?
నాకైతే హీరోయిన్ చూస్తే సుపతిండు లాక్కున్నది. అరే ఏంటబ్బా ఈమె హీరోయిన్ అయినా అనిపించింది నాకు ఫస్ట్. కానీ ఆమె యాక్టింగ్ చూస్తే మాత్రం నేను ఫిదా అయిపోయినా. అరే ఒక్కొక్కరు ఈ మూవీని యాదో తీస్తున్నాం అనేట్లాగా తీసలేరు, చరిత్రలో మనం కూడా భాగం పంచుకోవాలని చెప్పి తీసిర్రు. ప్రతి ఒక్కరు ఈ మూవీ చూడగలరని.